చాలా ఆలోచించాను. ఇంచుమించు 20 సంవత్సరాల నుంచి ఇందులో ఉన్నాం కదా, మన వాళ్ళు ఇన్ని ర్యాలీలు తీస్తున్నారు, ఇన్ని ఇన్ని ఊరేగింపులు జరుపుతున్నారు, ప్యాంప్లెట్లు పంచిపెడుతున్నారు, ఇన్ని చేస్తున్నారు, Patriji గారు ఇంతలా తీవ్రంగా కృషి చేస్తున్నారు ఇంచుమించు 30 సంవత్సరాల నుంచి. ఏంటి ఇంకా ఇంకా ఆ మాంసాహారులు అలాగే ఉన్నారు, ఎక్కడా ఏమీ తగ్గట్లేదు, ఏంటి కారణం? తర్వాత నాకు Patriji గారి మాటలను బట్టి అర్థమైంది. అలా చెప్పకపోతే మనం చెయ్యమని చెప్పి అలా అంటూ ఉంటారు తప్ప శాకాహార జగత్ శాకాహార జగత్ అని ఆ ప్రయత్నం మనం చేసుకోం, మనకి మనం ఎదగం. ఏమన్నారంటే, ఈ ఆత్మల్ని అంటే మానవుల్ని మూలాత్మ కానీ పూర్ణాత్మలు కానీ వర్షంలా సృష్టిస్తూనే ఉంటాయన్నారు. ఈ ఒక్క పాయింట్ మీకు అర్థమవుతే ఎంత అర్థమవుతుంది అంటే, మనలాంటి వాళ్ళం ఒక 350 జన్మలు తీసుకుని ఉండడం వల్ల బాగా ఎదిగి అందరినీ శాకాహారులు చేయాలి, ధ్యానులు చేయాలి, జ్ఞానులు చేయాలి అనే ప్రయత్నం మనం చేస్తున్నాం. ఎన్ని జన్మలు ఎత్తాక? 350 జన్మలు దాటాక. అంతకుముందు ఏం చేసేవాళ్ళం చెప్పండి? మనం ఈ 350 జన్మలు ఏం చేసేవాళ్ళం? మనము హింస చేశాం, మనము హత్యలు చేశాం, మనము మోసాలు చేశాం, మనము మాంసాలు తిన్నాం, జీవుల్ని హింసించాం, అన్ని రకాల పనులు చేశామండి మనం. ఇప్పుడు ఏవైతే ఖండిస్తున్నామో, ఏవైతే ఉండకూడదంటున్నామో, బల్లగుద్ది చెప్తున్నామో పనులన్నీ మనం చేయనట్ట చేశాం. చేసి దానికి తగ్గ అనుభవాలు సంపాదించి పాఠాలు నేర్చుకుని ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాం మనం. ఇప్పుడు నీతులు మాట్లాడుతున్నాం. మనమే ఏదో గొప్పోళ్ళలాగా, వాళ్ళు ఏమి చాలా అమాయకులు అనుకుంటూ, తెలియని వాళ్ళు అనుకుంటూ. వాళ్ళు ప్రారంభ జన్మల్లో ఉన్నారు, మనము బాగా ఎదిగిన జన్మల్లో ఉన్నాం. వాళ్ళు బాలాత్మలు, మనం వృద్ధాత్మలం. ఇవన్నీ అర్థం చేసుకోండి.
ఇంత అవగాహన ఉండాలి మీకు. వాళ్ళు ఎదుగుతారు. ఇప్పుడు 50 జన్మల్లో ఉన్నారు వాళ్ళు, తింటున్నారు. ఇంకో 200 జన్మలు లేకపోతే ఇంకా వాళ్ళే మానేస్తారు. నువ్వు చెప్పేదేంటి గడుగుడ్డు, నేను చెప్పాను వాడు మానేశాడు అంటాడు. ఒకటే గుర్తెట్టుకోండి, నేను అది ఆలోచించాను. మరి చెప్తుంటే కొంతమంది మానేస్తున్నారు కదా, మళ్ళీ ఆ ప్రశ్న వేసుకునేవాడిని. కొంతమంది మానట్లేదు, కొంతమంది మానేస్తున్నారు. మనం చెప్పుకుంటాం ఇందులోకి వచ్చారు వాళ్ళు మానేశారని. ఎందుకు మానేశారు వాళ్ళు? వాళ్ళు 350 జన్మలు దాటి ఉన్నారు, ఈ పని కోసం వచ్చారు. ఆ కుటుంబ వాతావరణాన్ని బట్టి అక్కడ మరి తల్లిదండ్రులు ఏం చేస్తారు? వాళ్ళని అదే ప్రోత్సహిస్తారు, అదే చేస్తారు. అందులోంచి ఇందులోకి రావడం అనే రోల్ తీసుకున్నారు వాళ్ళు. ఇన్ని తింటున్నా, ఇన్ని చేస్తున్నా, అందుకే రేపు మొత్తం మానేశాడు. మానడమే కాదు, ఇంకా ఎంతోమందిని మాన్పించే ప్రయత్నం చేస్తున్నాడు. అదే ఆయన రోలు. వీళ్ళు మానేశారు. అప్పుడు ఎందుకు ఉన్నారంటే కుటుంబం, అందులో ఎందుకు పుట్టారు అంటే రోలు తీసుకున్నారు. వాళ్ళకి ఆ విషయం అందింది, వెంటనే టక్మని మానేశారు. ఇంకొకరికి నువ్వు ఎన్ని చెప్పు ఎనరో, 300 350 జన్మలు దాటుంటే టక్మని మాంతారు. ఈ లోపల ఉంటే నువ్వు ఎన్ని చెప్పినా మానరు. నువ్వు ఎన్ని పుస్తకాలు, ఈ ప్యాంప్లెట్లు పంచిపెట్టు, ర్యాలీలు చేయి, వాళ్ళ దారి ఆడిదే, నీ దారి నీదే. మాంసం కొట్టు దగ్గరికి వెళ్ళి మూసే మూసే అంటారు వీళ్ళు, అరుస్తారు. ఎవడు మూసాడు? ఎవడి పని ఎవడు మాండు. ఆ టైం రావాలి. నాకు అదే అనిపించింది. ఈ మాన్పించడం అన్నది మన వల్ల కాదు. ప్రకృతి నిర్ణయిస్తే ఆటోమేటిక్గా మాన్పించగలదు. చూడండి, ఆ మధ్య చికెన్ గునియా వచ్చింది. చికెన్ గునియా అది వచ్చినప్పుడు భారతదేశం మొత్తం, ప్రపంచమంతా చికెన్లు ఇవి అన్నీ మానేశారు.
మీరు ఏమైనా శాకాహార ర్యాలీలు చేశారా, ఇచ్చేసారా, ఇచ్చేసారా, మానమని ఏమైనా చెప్పారా? వాళ్ళంతటా ఎవరికాడు మానేశాడు. నువ్వు ఇన్ని ర్యాలీలు చేసినా ఎవడు మానట్లేదు. ఆ చికెన్ గునియా రాగానే మరి అది ఎవరు? ఆ నేచర్ పంపింగ్, నేచర్ చేసిన పని. ఆ చిన్న పనికి మొత్తం మానేశారు. 300 రూపాయలున్న చికెను 10 రూపాయలకి ఇస్తానా కేజీ కొనేవాడు కాదు ఎవడు. ఊరికే ఇస్తానా కొనేవాడు కాదు. మరి ఎవడు ఏం కొనకపోతే, కోడిగుడ్లు తినకపోతే, ఏం చేయకపోతే రోజు కోళ్ళు మేపుతారా కోళ్ళ ఫారాలోడు? వాళ్ళకి ఎంత లాసు అని చెప్పి చాలామంది అయ్యి వాటిని చంపేయడమో లేకపోతే ఎవరికో ఊరికే ఇచ్చే, ఎవరు పట్టుకెళ్ళట్లేదు, ఊరికే ఇస్తారు, మళ్ళీ అవన్నీ పాగిపోతాయేమో అని అట్లా గోతులు తీసి పెద్ద పెద్ద గోతులు తీసి కప్పెట్టేశారు ఆ కోళ్ళన్నింటినీ. అప్పుడు ఈ కోళ్ళ ఫారాలు అన్నీ గోల గోల మూసేయవలసిన పరిస్థితి వచ్చింది. అప్పుడు ప్రభుత్వంతో వాళ్ళు సంప్రదించుకుని వాళ్ళకి ఏమి ఇవ్వాలో అది ఇచ్చి దీని మీద మళ్ళా ఒక అవగాహనలు కల్పించారు. అబ్బాయి చికెన్ తింటే ఏమవ్వదు, ఆడు తింటూ మేము తింటున్నాం, మీరు తినండి, ఫ్రీగా పెట్టారు, మీ ఇష్టం, ఎంత తింటే అంత. డబ్బులు ఇచ్చి కొనుక్కుని తినేవాడు ఫ్రీగా ఇచ్చినా తినడానికి వెనకాడారు. ఇదంతా ఎందుకు జరిగింది? ప్రకృతి యొక్క చర్య గుర్తెట్టుకోండి. అంటే ప్రకృతి నిర్ణయిస్తే ఏదైనా క్షణాల్లో జరుగుతుంది అన్నది మీకు అర్థం చేసుకోవాలి. ఈ పాయింట్ అది. నా పాయింట్ ఏంటంటే ఇక్కడ ప్రకృతి ఎంత పవర్ఫుల్లో, ఎంత శక్తివంతమో మీరేం చేయగలరండి? మీరు మిమ్మల్ని ఉద్ధరించుకుంటే చాలు, మీరు లోకాన్ని దేశాన్ని ఏం ఉద్ధరించక్కల. ఎయ్యి వద్దంటున్నారో అవి మీరు చేయకుండా ఉండండి చాలు. అది అంచేత ప్రకృతి నిర్ణయం అండి, ప్రకృతి ఆడించే నాటకం అండి ఇదంతా. మనం పాత్రధారులం అంతే. ఎప్పుడూ దీన్ని మర్చిపోకండి. నేను ఒక పాత్రధారిని, నా పాత్ర నేను పోషిస్తున్నాను. ఇక్కడ ఏమీ జరగట్లా, జరుగుతున్నట్టుగా ఉంది. మనం హిస్టరీలో చదువుకోలే, ఎన్ని యుద్ధాలు జరిగినాయి, ఎన్ని మంది చనిపోలా, ఎంతమంది ప్రగల్భాలు పలకలా, వాడి రాజ్యాలు వీడు ఆక్రమించలా, వీడి రాజ్యాలు ఆడాక్రమించలేదా, అసలు ఆ రాజ్యాలు ఎక్కడ ఉన్నాయి, రాజులు ఎక్కడ ఉన్నారు, ఇవన్నీ అంతే. కొన్నాళ్ళకి ఇయ్యి ఉండవు. ఎందుకు ఊరికే వర్రి పడతారు? మీరెవరో తెలుసుకోండి, మీరేం చేయాలో తెలుసుకోండి, మీ గమ్యం ఏంటో తెలుసుకోండి, మీ లక్ష్యం ఏంటో తెలుసుకోండి, దాని మీద దృష్టి పెట్టండి.